ఆంధ్రప్రదేశ్లో పోలీసులు రూల్ ఆఫ్ లా ఫాలో కావడం లేదు అని నేను మీరు కాదు, న్యాయస్థానాలే చాలాసార్లు అక్షింతలేసి ఆగ్రహం, ఆవేదన, విస్మయం, ఆశ్చర్యం, అయోమయం, చాలా చాలా రకరకాల ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేశారు న్యాయస్థానాలు, ఉన్నత న్యాయస్థానాలు కూడా చాలాసార్లు. చివరికి కోర్టు హాల్లోకి వెళ్ళి మఫ్టీలో జడ్జి నిర్ణయం కోసం ఎదురు చూసే నిందితుల కనుక ఎత్తుకెళ్ళిపోయారు. దాని మీద ఒక పక్క హైకోర్టు విచారణ చేస్తుంది. And supreme court guide lines ఉన్నా కూడా అరెస్ట్ చేసిన తర్వాత నిందితులను మార్చ్ ఫాస్ట్ లాగా రోడ్డు మీద నడిపించకూడదు అని ఆంధ్రప్రదేశ్లో యథేచ్ఛగా సినిమా సీన్లే, ఆ పక్క ఈ పక్క పోలీసులు పోతూ ఉంటారు, వాళ్ళు మధ్యలో నిలబడి నిందితులు అనబడేవారు. ఈ చిన్న చిన్న కేసులే. మళ్ళీ జగన్మోహన్ గారి బర్త్డేకి కేక్ కోసారు, కేక్ చిన్న కత్తి కాకుండా పెద్ద కత్తితో కోసారు, కోడిని కోసారు, గొర్రెను కోసారు, ఇట్లా రోడ్డు మీద నడిపించుకుంటూ. కానీ అంతా కనిపిస్తుంది. న్యాయస్థానాలు కూడా ఈ మరి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉల్లంఘన కదని చెప్పి ఏమి ఎక్కడా పట్టించుకున్నట్లేరు. ఇప్పుడు తాజాగా ఇదే అంశం మీద Society for Protection of Civil Property and Environmental Rights అనే ఒక సంస్థ హైకోర్టులో ఒక పిల్లేసింది. నిబంధనలను నిందితులను ఇలా పరేడ్ చేయించి మీడియా ముందు ప్రవేశపెట్టడం సుప్రీంకోర్టు, హైకోర్టు తీర్పులకు విరుద్ధం. ఇది పౌరులకు రాజ్యాంగం కల్పించిన హక్కులను హరించి వేయడం. నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టకుండా ఆదేశాలు కూడా ఉన్నాయి, ఇట్లా ప్యారెడ్ చేసి నడిపించకూడదు. ఇది ఒక రకంగా వీళ్ళు నేరం చేశారని చెప్పి పోలీసులే తీర్పునిచ్చేయడం. వాస్తవానికి నేరం చేశారా లేదా అన్నది న్యాయస్థానాలు కదా తేల్చాలి. రాష్ట్రంలో పోలీసులే న్యాయ నిర్ణేతలుగా అయిపోయారు. ఇది నిందితుల హక్కులను పూర్తిగా హరించివేయడమే. అందుకని మీరు జోక్యం చేసుకోండి అని చెప్పి హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు. ఇప్పుడు హైకోర్టు జోక్యం చేసుకుంటుందా? ఏమంటుంది హైకోర్టు దీని మీద? డీజీపీ గారు ఏమంటున్నారు, మా దగ్గర వెహికల్ లేవంట. అరెస్ట్ చేసిన నిందితులను కోర్టుకు తీసుకెళ్ళేకి, స్టేషన్కి తీసుకెళ్ళేకి వెహికల్ లేవా?